మోటివేషనల్ స్పీకర్ గా ఎంతో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు వంశీకృష్ణారెడ్డి. అలానే నేత్ర సేంద్రియ వ్యవసాయం చేసి విజయం సాధించడమే కాక అందుకు సంబంధించిన వీడియోలను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. సొంతంగా గుర్తింపు తెచ్చుకున్న వంశీకృష్ణ, నేత్ర ఇద్దరూ 2 ఏళ్ల క్రితం ప్రేమ వివాహం చేసుకున్నారు. varadhi farms అనే కంపెనీ ప్రారంభించి దీని ద్వారా సేంద్రియ వ్యవసాయ ఉత్పత్తులు అమ్మడం ప్రారంభించారు. 2 ఏళ్ల వివాహ బంధం ఎంతో సజావుగా సాగింది. మరి ఏం జరిగిందో తెలియదు కానీ కొన్ని రోజుల క్రితం వీరిద్దరూ విడాకులు తీసుకున్నారు. ఈ విషయం తెలిసి వీరి అభిమానులు, నెటిజన్లు బాధపడ్డారు. ఈ క్రమంలో తాజాగా వంశీకృష్ణారెడ్డి I dream మీడియాకు ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఈ సందర్భంగా ముందు నుంచి తన జీవితం, నేత్రతో పరిచయం, ప్రేమ, పెళ్లి, ప్రొఫెషనల్ లైఫ్ అన్నింటి గురించి చెప్పుకొచ్చాడు. ఈ ఏడాదిన్నర కాలంలో తాము ప్రేమికుల్లానే ఉండేవాళ్లమని, తాళి ఉండటం ఒక్కటే తేడా అని చెప్పుకొచ్చాడు. అయితే తమ విడాకులకు గల కారణాలను మాత్రం చెప్పకూడదని ఇద్దరం నిర్ణయించుకున్నామని ఈ సందర్భంగా చెప్పుకొచ్చాడు వంశీకృష్ణారెడ్డి.